హాయ్ ఫ్రెండ్, టుడే 20వ రోజు prosperity expansions EFT and NFT tapping. ఉదయము లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. కళ్ళను రెండు మూసుకొని 3 దీర్ఘ శ్వాసలు తీయండి. హృదయం పైన చేతులు పెట్టి ఇలా చెప్పండి: నా జీవితం లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు వెల్త్తో విస్తరించబడింది అని భావించండి. సబ్ కాన్షియస్ మైండ్లో prosperity expansions energy fully activated చేయండి. మీ చుట్టూ సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానించండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెంట్ వెల్త్తో విస్తరించబడాలి. నా ఎనర్జీ, మైండ్ సెట్, యాక్షన్స్ సంపద సమృద్ధిని ఆకర్షించడానికి పూర్తిగా సమ్మతిస్తూ ఉన్నాను. ప్రతి పాయింట్ దగ్గర 2-3 సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి కరాటే పాయింట్ దగ్గర. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తున్నాను. రెండు కాళ్ళ మధ్యన ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్. నా ఆర్థిక జీవితం సమృద్ధిగా, సామరస్యపూర్వకంగా, అపరిమితంగా ఉంది. నా ఆర్థిక జీవితం సమృద్ధిగా, సామరస్యపూర్వకంగా, అపరిమితంగా ఉంది. నా ఆర్థిక జీవితం సమృద్ధిగా, సామరస్యపూర్వకంగా, అపరిమితంగా ఉంది. ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. కంటి పక్కన. నా ఆలోచనలు, నా చర్యలు, నా మాటలు నిరంతరం సంపదను ఆకర్షిస్తుంది. నా ఆలోచనలు, నా చర్యలు, నా మాటలు నిరంతరం సంపదను ఆకర్షిస్తుంది. నా ఆలోచనలు, నా చర్యలు, నా మాటలు నిరంతరం సంపదను ఆకర్షిస్తుంది. ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. కంటి పక్కన స్మూత్ గా. కంటి కింద. యూనివర్స్ నా కోసం న్యూ అబండెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తుంది. యూనివర్స్ నా కోసం న్యూ అబండెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తున్నారు. కంటి కింద ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. Universe నా కోసం న్యూ అబండెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి స్మూత్ గా. ముక్కు కింద.
నా ఇన్కమ్, ఇన్వెస్ట్మెంట్స్, ఆపర్చునిటీస్ కంటిన్యూస్ గా గ్రోత్ ఎక్స్పెన్సెస్ చేస్తున్నారు. నా ఇన్కమ్, ఇన్వెస్ట్మెంట్స్, ఆపర్చునిటీస్ కంటిన్యూస్ గా గ్రోత్ ఎక్స్పెన్సెస్ చేస్తున్నారు. నా ఇన్కమ్, ఇన్వెస్ట్మెంట్స్, ఆపర్చునిటీస్ కంటిన్యూస్ గా గ్రోత్ ఎక్స్పెన్సెస్ చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి ముక్కు కింద స్మూత్ గా 2-3 సార్లు ట్యాపింగ్ ట్యాపింగ్. గడ్డం కింద. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. ట్యాపింగ్ చేయండి గడ్డం కింద 2-3 సార్లు స్మూత్ గా ట్యాపింగ్ ట్యాపింగ్. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. ట్యాపింగ్ ట్యాపింగ్ గడ్డం కింద. కాలర్ బోన్ లక్ష్మీ ఎనర్జీ నా ప్రాస్పరిటీ ఎక్స్పెన్సీని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా ప్రాస్పరిటీ ఎక్స్పెన్సెస్ ని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్ ట్యాపింగ్ ఇమేజ్ లో చూపిస్తున్న విధంగా లక్ష్మీ ఎనర్జీ నా ప్రాస్పరిటీ ఎక్స్పెన్సెస్ ని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. బాహ్యం కింద ట్యాపింగ్ చేయండి. నా mind set continuous abundance attract చేస్తుంది. నా మైండ్ సెట్ కంటిన్యూస్ అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్. నా mind set continuous abundance attract చేస్తుంది. ట్యాపింగ్ ట్యాపింగ్ బాహ్యం కింద. తలపైన నా ఎనర్జీ లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెంట్ వెల్త్ తో ఉంది. నా ఎనర్జీ లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెంట్ వెల్త్ తో ఉంది. నా ఎనర్జీ లిమిట్లెస్ ప్రాస్పరిటీ మరియు అబండెంట్ వెల్త్ తో ఉంది. ట్యాపింగ్ చేయండి తలపైన. Tapping tapping. NFT frequency visualization. కళ్ళు మూసుకుని అలాగే ధ్యానంలో ఉండండి. మీ చుట్టూ గోల్డెన్ ఆరా ఏర్పడుతుంది. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. మీ ప్రతి శ్వాసలో మీ చుట్టూ ఉన్న సంపద సమృద్ధిని మీ లోపలికి ఆహ్వానిస్తున్నట్టుగా భావించండి. సంపదతో మీ చుట్టూ నిండిపోయిందని ఊహించండి. బంగారు రంగులో ప్రవహించే కాంతి నది మరియు మెరిసే నాణ్యాలు, తేలియాడే దైవిక ప్రకాశం, నిరంతరం శ్రేయస్సు ఆకర్షితమవుతుంది అని భావించండి. నా జీవితం ఎఫర్ట్లెస్ కంటిన్యూస్ ప్రాస్పరిటీ మరియు అబండెంట్ వెల్త్ తో నిండి ఉంది.
అని భావనలోనే ఉండండి. స్విచ్ వర్డ్ మంత్రము 3 లేదా 9 సార్లు జపించండి. Expand gold divine flow prosperity. Expand gold divine flow prosperity. Expand gold divine flow prosperity. 3 లేదా 9 సార్లు జపించండి, ఉదయం లేదా రాత్రి పడుకోబోయే టైంలో. మీ రెండు చేతులను గుండెలపై ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి: ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం లిమిట్లెస్ ప్రాస్పరిటీ, అబండెంట్ వెల్త్తో మరియు బ్లెస్సింగ్స్తో నిండిపోయింది. నేను, నా కుటుంబం సంపద సమృద్ధితో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో సంపూర్ణ ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉన్నానని నమ్ముతూ 3 దీర్ఘ శ్వాసలు తీసుకొని మీ చేతులు చూస్తూ కళ్ళు తెరవండి ఫ్రెండ్స్.